నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కూటికి లేని కవిత నుండి, కూటికి లేని బతుకు నుండి కవిత పుట్టింది. కవిత స్ఫూర్తితో పోరాటం పుట్టింది. ఆ పోరాటం నవసమాజ నిర్మాణానికై ఎన్నో రకాల వ్యయప్రయాసాల నోరుస్తూ సమసమాజ నిర్మాణంకై ఉర్రూతలూగుతూ ముందుకు సాగుతున్న వేళ, వాస్తవంగా ఏ ఉద్యమానికైనా కానీ ఊపిరి, ఆయువు పట్టు పాట మరియు మాట. ఈ మాటల కోకిల అన్నగారు ఖాలిద్ భాయ్. ఈ ఖాలిద్ భాయ్ ప్రవృత్తి కవిత్వం రాసుడు, వృత్తి మాత్రం ఏం చేస్తాడంటే ఆయన ఒక చిన్న, ఏమంటారు ఆయనని, చిన్న కార్మికుడు, పెద్ద కార్మికుడు కాదు, చిన్న కార్మికుడు. ఏం చేస్తాడంటే తన జీవనాన్ని తన కుటుంబ పోషణ కోసం ఆటో నడుపుకుంటాడు. మూడు గిర్రల బండి గిర్ర గిర్ర తిరిగితే కానీ ఒక పూట కూడు దొరకని పరిస్థితి. అయినా కానీ తన ప్రవృత్తిని మార్చుకోలేక సమాజ వికాసం కోసం, నవ సమాజ నిర్మాణం కోసం, మానవ అభ్యున్నతి కోసం తన వంతు కృషి చేస్తూ, ఇదిగో చూడండి, మనమంతా ఒకటే అనే ఒక కవిత సంకలనం చేసి తన సొంత డబ్బుతో దాన్ని అచ్చు వేసి సమాజంలో ఎంతమంది మేధావులు ఉన్నారో, బుద్ధిజీవులు ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ సమాజ హితం కోసం తన వంతు కృషి చేస్తున్న ఖాలిద్ భాయ్ ఎంతైనా కానీ అభినందనీయుడు, గౌరవనీయుడు. కాబట్టి ఖాలిద్ భాయ్ గారు, మీరు చేస్తున్న ఈ పోరాటం మీకు ఇచ్చిన తృప్తి ఎంత?
ఈ పోరాటం
స్ఫూర్తి ఎక్కడి నుండి వచ్చింది? మీరు ఈ పోరాటాన్ని ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఈ తెలంగాణ ఉద్యమంలో చాలామందిని చూశాను, ఆ ఉద్యమకారులకు చూశాను. అప్పుడే నాకు కవిత్వం పుట్టింది. ఆ కవిత్వమే నాకు ఈ పుస్తక రూపంలో వచ్చింది. అప్పట్లో నేను చాలా ఆలోచిస్తుండే, నేను కవిత్వం రాస్తుండే, కానీ ఎవరు అంతా అని ఒకసారి ఎన్నిళ్ళ ముచ్చట్లతోని నేను ఒక కార్యక్రమంకి పోతే, అరే ఇది కవిత్వం అనేది ఒకసారి చదువును అంటే చదివిన. అప్పటి నుంచి నాకు ఒక స్ఫూర్తి వచ్చింది. ఏంటంటే రాయాలి, ఇంకా రాయాలి రాయాలి అని మంచిగా రాసిన. 2012 నుంచే నేను రాస్తున్నా, 12, 13 రాసినా కానీ అంత అప్పుడు ఎవరు పట్టించుకోలే తెలంగాణ ఉద్యమంలో. తర్వాత ఈ సమాజంపై చాలా అవగాహన కల్పింది నాకు. ఎట్లా రాయాలి, ఏంటిది, జరుగుతున్న అన్యాయాలను, అరికట్టాలని అదే ఆలోచనతో ఇంకా మంచి మంచి దేశభక్తి గురించి, సైనికుల గురించి, రైతుల సమస్యలు, ఆడపిల్లలపై సమస్యలు, ఆడపిల్లలపై జరుగుతున్న అన్యాయాలను ఆపాలి, అది ఎట్లయినా ఆపాలి, అందరు బాగుండాలని నేను కోరుకుంటూ ఆ పుస్తక రూపంలో కవిత్వం తీసుకొచ్చిన. ఇంకా ఉన్నాయి, ఇంకొకటి పుస్తకం కూడా రాబోతుంది. అందులో కూడా మంచి మంచి కవితలు ఉన్నాయి, ఇంట్లో కూడా ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఈ అన్యాయాలు ఆపాలి అని అదే నా కోరిక.
ఇది అండి ఒక కవి హృదయం ఎంత సున్నితమైనది, ఎంత విశాలమైనది, ఎంత స్వచ్ఛమైనది అని తెలియడానికి ఇది ఒక నిదర్శనం, తార్కాణం కూడా. అయితే అన్నగారు ఇంతకుముందు మాట్లాడుతూ ఎన్నిల ముచ్చట్లు అంటని ఒక కార్యక్రమం గురించి చెప్పిండు. వాస్తవంగా ఎన్నిల ముచ్చట్లు అనేది నలిమెల భాస్కర్ గారు తన ఇంటి పైన ప్రతి నెల ఒక సమావేశం ఏర్పాటు చేసేది. ఆ సమావేశంలో కవులు, కవాయిత్రులు, గాయకులు, కళాకారులు అందరూ కలిసి అక్కడ వివిధ వర్గాల మీద ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చాగోష్ఠి జరిగేది. అట్టి కార్యక్రమం ద్వారా స్ఫూర్తి పొంది అన్నగారు ఖలీద్ గారు స్ఫూర్తి పొంది ఈ రచనలు చేయడం ప్రారంభించారు. ఈ రచనలు ఇంకా ముందుకు కొనసాగాలని మనసారా కోరుకుంటూ అన్నగారు మీకు ఉద్యమాభినందనాలు. Thank you.
Thank you.